హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. tirupati veterinary విద్యార్థులు గత నలభై మూడు రోజులుగా dharna చేస్తున్నారు. ఆ విద్యార్థుల గురించి అధికారులు కానీ అధ్యాపకులు కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు. విద్యార్థుల గోడు వినట్లేదు. గత నలభై మూడు రోజులుగా వాళ్ళు dharna చేస్తుంటే పదిహేడు విభాగాలలోని తరగతి గదులన్నీ వేసిన తాళం వేసినట్లుగా మూసున్నాయి. డెబ్బై మంది అధ్యాపకులకు పని లేకుండా పోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం అకాడమిక్ సిలబస్ పూర్తిగా పెండింగ్లో పడింది. ఎగ్జామ్స్ ఎలా నిర్వహించాలి, ప్రాక్టికల్స్ ఎలా నిర్వహించాలి అని అధ్యాపకులు తలలు పట్టుకుంటున్నారు. గత నలభై మూడు రోజులుగా విద్యార్థులు సమ్మె చేస్తుంటే వాళ్ళ న్యాయమైన కోరికను కూడా తీర్చకపోవటం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి, అధికారుల అలసత్వానికి ఇది ఒక పెద్ద నిదర్శనాన్ని చెప్పుకోవచ్చు. kutami ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా, ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగట్లేదు అన్నమాట వాస్తవం. దీనికి ఉదాహరణే ఇప్పుడు veterinary కళాశాలలో విద్యార్థులు అడుగుతున్న న్యాయమైన కోరికను ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది చాలా చాలా బాధాకరం. రెండుసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసి ఎయిర్పోర్ట్లో వాళ్ళు వాళ్ళ యొక్క డిమాండ్లు వినిపించడం జరిగింది. అయ్యా, వైద్య విభాగాలలో జూనియర్ డాక్టర్లకు ఇస్తున్న గౌరవ వేతనాన్ని మాకు కూడా ఇవ్వండి. గత పదమూడు సంవత్సరాలుగా మాకు గౌరవ వేతనాన్ని ఏడు వేలు మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా చాలా అన్యాయం. మేము ఎవరికీ కూడా తీసిపోము. veterinary విద్యార్థులు మేము ఎవరికి కూడా మేము తీసిపోము. మాకున్న కష్టాలు మేము మాకున్నాయి. ప్రాణాలు లేని మూగజీవులతో మేము వైద్యం చేస్తుంటాము. మాకు కూడా కొన్ని సందర్భాలలో దెబ్బలు తగులుతుంటాయి. కొన్ని సందర్భాలలో ప్రాణాపాయ స్థితి కూడా వస్తాము. మేము మా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మాట్లాడలేని మూగజీవులకు మేము వైద్యం అందిస్తుంటాము. మనుషులకు ఎలా వైద్యం అందిస్తారో మూగజీవులకు వైద్యం అందించడం కూడా చాలా చాలా గొప్ప. అన్ని వైద్య విభాగాలకు మీరు ఏదైతే గౌరవ వేతనం ఇస్తున్నారో అది మాకు ఇవ్వండి అని వాళ్ళు న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం ముందుంచారు, అధికారులు ముందుంచారు. కానీ ప్రభుత్వం నలభై మూడు రోజులుగా ఆ పిల్లలు dharna చేస్తుంటే కనీసం వాళ్ళ గురించి పట్టించుకోకపోవటం చాలా చాలా దారుణమైన విషయం. రోడ్లల్లోకి వచ్చారు, రోడ్లల్లో dharna చేస్తున్నారు. కళాశాలల ముందు ఎండలో కూర్చున్న వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు.
అధికారులు కానీ అటు ప్రభుత్వం కానీ పట్టించుకోకుండా నిమ్మక నీరెత్తినట్లు ఉంటే రాష్ట్రంలోని అన్ని విద్యార్థి సంఘాలు కూడా వాళ్ళకు మద్దతు తెలిపేందుకు ఈపాటికే సిద్ధమవుతున్నాయి. ఇది రాష్ట్ర సమస్యగా మార్చకండి అని నేను కూటమి ప్రభుత్వాన్ని ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. విద్యార్థుల న్యాయమైన కోరికను పరిష్కరించండి అని నేను విద్యార్థుల తరఫున కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చకపోతే రాష్ట్రంలో అన్ని విద్యార్థి సంఘాలు వాళ్ళకు మద్దతు తెలుపుతాయి. ప్రతి ఒక్కరూ కూడా రోడ్డుపైకి రావాల్సిన అవసరం ఉంటుంది. మీరు tirupati veterinary కళాశాలలోని విద్యార్థులు గత నలభై మూడు రోజులుగా వాళ్ళు చేస్తున్న dharna కు వెంటనే పరిష్కారం చూపించి వాళ్ళ dharna ను ఉపసంహరించుకునేటట్లు చేయాలి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్యార్థుల జీవితాలతో ఆటలాడకండి అని ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.